Me target digital మార్కెటింగ్లో జాబ్ అయితే ఈ కోర్స్ మీకోసమే స్పెషల్గా. Dear Alpha community members, digital B V R Alpha కమ్యూనిటీలో ఇప్పటి వరకు మూడు ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ అనేది రికార్డ్ చేశాము. Two thousand twenty, two thousand twenty two, two thousand twenty five ఇప్పుడు మీరు చూస్తున్నవి. టూ థౌజండ్ ట్వంటీలో రికార్డ్ చేసిన ప్రాక్టికల్ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది digital B V R Alpha community members కోసం ఇప్పుడు యూట్యూబ్లో ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో నేర్చుకున్న స్కిల్స్తో చాలామంది జాబ్స్ సాధించారు, కెరీర్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు మీరు కూడా చేయగలరు. డిజిటల్ బీవీఆర్ ఆల్ఫా కమ్యూనిటీలో the right way digital marketing course అనేది ఎవ్రీ డే ట్యూటోరియల్స్ అనేది పబ్లిష్ అవుతాయి. వీటిని ఫాలో అయితే ప్రతి ఒక్కరూ డిజిటల్ మార్కెటింగ్ కెరీర్ అనేది స్టార్ట్ చేయొచ్చు, జాబ్ని క్రాక్ చేయొచ్చు. Do the best practice with Digital B V R Alpha Community and all the best.